నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా దళితులు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో దళిత మహిళను విచక్షణ రహితంగా థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినటువంటి ఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అసలు ఒక దళిత కుటుంబాన్ని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? పోలీసులు అర్ధరాత్రి ఒక మహిళను పోలీస్ స్టేషన్కి తరలించి బట్టలు విప్పి కొట్టాల్సినటువంటి సంఘటన ఎందుకు వచ్చింది? చాలా క్లియర్ కట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. దళితులు ముఖ్యంగా మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. 2014 నుండి తెలంగాణ ఏర్పడిన నాటికి ఇప్పటి వరకు దళితుల పైన అనేకమైనటువంటి దాడులు. అంతేందుకు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిరిజన మహిళ ఆమె లక్ష్మి అని చెప్పి రోడ్డు మీద నిల్చున్నందుకు ఎల్బీ నగర్ పోలీసులు ఆమెను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి దారుణంగా విచక్షణ రహితంగా లబ్బర్ బెల్టులతో కొట్టినారు, గ్యాస్ పైపులతో కొట్టినారు, థర్డ్ డిగ్రీ పెట్టి ఆమెను నానా రకాలుగా ఇబ్బంది పెట్టినారు. తర్వాత ఖాదీర్ ఖాన్ లాకప్ డెత్ కు సంబంధించిన ఘటన కూడా తెలంగాణ రాష్ట్రంలో మనం చూసినాం. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖాదీర్ ఖాన్ కూడా దొంగతనం కేసులోనే తీసుకుపోయి తనను కొట్టిరు. తర్వాత మరియమ్మ లాకప్ డెత్ కు సంబంధించిన ఘటన కూడా మనం చూస్తాం. మరియమ్మను కూడా దొంగతనం నెపంతో పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి లాకప్ లో ఆమెని థర్డ్ డిగ్రీ పెట్టి విచక్షణ రహితంగా కొట్టినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత ఇక్కడ సిరిసిల్ల దగ్గర నేరేళ్ల బాధితులు ఎవరైతే కోలా హరీష్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులను, దళితులను కేటీ రామారావుకి సంబంధించినటువంటి ఇసుక లారీలు అక్కడ తిరుగుతున్నందుకు, సరే ఇసుక లారీల వల్ల మాకు ఇబ్బంది అవుతా ఉన్నది, దయచేసి ఎవరు చనిపోతున్నారో కూడా అర్థమైతలేదు, లారీలు స్పీడ్గా పోవడంతో మేము రోడ్డు దాటనికి కూడా ఇబ్బంది అవుతున్నది, గ్రామం మొత్తం కూడా వంకలు వంకలు ఉంటుంది, కొంత క్రాసింగ్స్ ఉంటాయి, మీరు ఎట్టి పరిస్థితులలో కొంత స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేస్తే కొంత అనుకూలంగా ఉంటుంది, మేము రోడ్ క్రాస్ దానికి కూడా కొంత బాగుంటుంది అనేటటువంటి అంశాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొచ్చినారు. గట్లెట్లా అడుగుతారా బాబు అని చెప్పి కోల హరీష్ ని వాళ్ళకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులను తీసుకుపోయి థర్డ్ డిగ్రీ పెట్టి విచక్షణ రహితంగా వాళ్ళను 3 రోజుల పాటు పోలీస్ స్టేషన్ లో నిర్బంధానికి గురి చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. వాళ్ళ అంగానికి కరెంట్ షాక్ పెట్టినారండి, అంగానికి కరెంట్ షాక్, సంసారాలకు పనికి రాకుండా కొట్టినారు వాళ్ళని పోలీసులు. ఈ పోలీసులను పెట్టి కేటీఆర్ ఎంత అరాచకం చేపించిందో అదే పోలీసులు ఈరోజు కేటీఆర్ ని తీసుకుపోయి వ్యాన్ లో పడేస్తున్నారు. అదే పోలీసు ఈరోజు కేటీఆర్ ని అరెస్ట్ చేసి జీప్లో కూర్చోబెడుతున్నారు. నేనేమంటున్నా, అధికారం శాశ్వతం కాదు, పదవులు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. కేటీఆర్ ఎంత అరాచకం చేపించిందో, బీఆర్ఎస్ పార్టీ పోలీసులను పెట్టి ఎంత అరాచకం చేపించిందో, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది.
కేసీఆర్ పని అయిపోయింది, కేటీఆర్ పని అయిపోయింది, హరీష్ రావు పని కూడా అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అయిపోయింది కదా. పోలీసులని ముందు పెట్టి ఎవరెవరైతే అరాచకాలు చేపిస్తారో ఖచ్చితంగా వాళ్ళ పతనానికే వస్తుంది, రాజకీయ పథకానికి. బాగా గుర్తుపెట్టుకోండి మీరంతా. సో ఒక కీలకమైనటువంటి అంశాన్ని మీతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ వార్త చదివిన తర్వాత నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్, ఎందుకంటే ఇంత దారుణమా నిజంగా. వాళ్ళు పోలీసుల, రౌడీల, గూండాల అర్థం కానటువంటి సిచ్యువేషన్. మీరందరూ కూడా జై భీమ్ సినిమా చూసే ఉంటారు. జై భీమ్ సినిమాలో సూర్య హీరోగా నటించిండు. జై భీమ్ సినిమాలో ఏం జరిగిందంటే, దొంగతనానికి సంబంధించినటువంటి కేసు విషయంలో ఎవరో ఇంట్లో బంగారం దొంగతనం చేశారని చెప్పి ముగ్గురు పైన అనుమానం వస్తే ఆ ముగ్గురిని తీసుకెళ్తారు ఎక్కడికి, పోలీస్ స్టేషన్కి. అయితే ఒక పెద్ద ఆయన ఇంట్లో ఒక పాము పడుతుంది, వీళ్ళు పాములు పట్టేటోళ్ళు. పోయి పాము పడుతుంది, ఆయన పట్టిన తర్వాత నెక్స్ట్ మధ్యాహ్నం కల్లా బంగారం పోతుంది. బంగారం పోతే ఏం చేస్తారు, లేదు లేదు పాములు పట్టనీకి వచ్చిన ఆయనే బంగారం తీసుకుపోయిండు, ఈ బంగారం మొత్తం వాళ్ళ ఇంట్లోనే ఉందేమో అని చెప్పి అనుమానంతో ఆ పాములు పట్టటాయనతో పాటు వాళ్ళకి సంబంధించిన అన్నదమ్ములను కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకుపోయి విచక్షణ రహితంగా థర్డ్ డిగ్రీ పెట్టి కొడతారు. దాంట్లో దాదాపు ఒక ఆయన లాకప్ డెత్ కూడా జరుగుతుంది. తర్వాత ఇంకో మహిళని తీసుకుపోతారు, మహిళని కూడా బట్టలు విప్పి విచక్షణ రహితంగా థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినటువంటి ఆ సినిమాలో విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా సీన్స్ మనం చూసినాం. సేమ్ జై భీమ్ తరహాలోనే షాద్ నగర్ లో ఒక ఘటన జరిగింది. ఏది దొంగతనంకి సంబంధించినటువంటి నెపంతో పోలీసు అర్ధరాత్రి 9:10 ప్రాంతంలో వాళ్ళ ఇంటికి వచ్చి దళిత కుటుంబాన్ని పాపం వాళ్ళని జీబులో ఎక్కించి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి విచక్షణారహితంగా థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినారట. నిజంగా ఈ ఘటన చూస్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉన్నది. ఈ అంశం పైన ఎవ్వడు మాట్లాడతలేడు, ఎవ్వడు నోరు మెదుపుతలేడు 1% కూడా. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరిపైన దాడి జరిగితే, ఎవరినైనా ఇబ్బంది పెడితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ నేతలందరూ మాట్లాడేటోళ్ళు కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ క్వశ్చన్ చేసేటోళ్ళు కదా. ఈరోజు ఎవరు క్వశ్చన్ చేస్తలేడు ఎందుకు? ఒక్కరు మాట్లాడతలేరు ఎందుకు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? అచ్చా మీరు అందరు ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు కదా, అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నారు కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల మనుషులు మీరంతా, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా. ఇప్పుడు మీరంతా ఒకటే అన్నట్టుగా, పోలీసులు మీరంతా ఒకటే లెక్క. ఇప్పుడు ఎంతమంది తప్పులు చేసినా కూడా మాట్లాడతాం, స్పందిస్తాం, అంతే కదా. ఒకసారి ఘటన చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇగో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ దొంగతనం నెపంతో బట్టలు విప్పి కొడుతూ విచారణ. ఇక్కడ ఇది షాద్ నగర్ లో జరిగినటువంటి ఘటన ఇది. ఆ మహిళ పేరు వచ్చేసి సునీత, వాళ్ళ భర్త పేరు భీమయ్య, వాళ్ళ కొడుకు పేరు జగదీష్. వాళ్ళు షాద్ నగర్ లో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ కాలనీలో ఉంటారు. వీళ్ళది దళిత కుటుంబం. వాళ్ళ ఇంటి ముందే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు. ఆ ఆర్ఎంపీ డాక్టర్ పేరు నాగేందర్.
ఈ ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళ భార్య టీచర్ గా పనిచేస్తా ఉన్నది. అయితే డాక్టర్ వాళ్ళ భార్య ఇద్దరు కూడా పొద్దుగాల డ్యూటీకి వెళ్ళిపోయారట. వాళ్ళ భార్య ఏమో స్కూల్కి వెళ్ళిపోయింది, ఈయనే తనకు సంబంధించిన క్లినిక్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం వచ్చి ఇంటికి వచ్చి చూస్తే దాదాపు 26 తులాల బంగారము, 2 లక్షల రూపాయల క్యాష్ మిస్ అయిపోయిందట వాళ్ళ ఇంట్లో. అంటే దొంగతనం జరిగింది. జూలై 24వ తేదీన దొంగతనం జరిగిందని చెప్పి షాద్ నగర్ కి సంబంధించిన పోలీస్ స్టేషన్ పోయి తను కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట. ఎవరు? ఈ ఆర్ఎంపీ డాక్టర్ నాగేందర్ అని చెప్పి. ఈయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు మీకు ఎవరిపైన అనుమానం ఉందా అని చెప్పుడుతోటే నాకు మా ఇంటి ముందు ఉన్న వాళ్ళ పైన అనుమానం ఉన్నది. ఆమె పేరు సునీత, వాళ్ళ భర్త పేరు భీమయ్య, వాళ్ళ కొడుకు పేరు జగదీష్ సార్. వాళ్ళని తీసుకొచ్చి విచారణ చేయమని చెప్పి నాగేందర్ చెప్పిండట. చెప్పుడుతోటే ఈ మెల్లగా ఎవరైతే ఈ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో ఈయన ఫోటో చూపిస్తా, పెద్ద మనిషి. ఈ సార్ ఫోటో మీకు చూపించాలి, ఎందుకంటే ఈ సార్ చేసినటువంటి కథ మామూలు కథ కాదు. ఈ సారు పేరు వచ్చేసి డిఐ రామరెడ్డి అట. డిఐ రామరెడ్డి ఈయనే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అట బాబు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అంటే మనుషులను చూసుడుతోటే వీళ్ళు దొంగతనం చేసినా లేదా గుర్తుపడతాడు ఈ పెద్ద మనిషి. పెద్ద సార్ ఈయన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్. ఈయన చేసినటువంటి కథ ఏంది? ఆ ఎవరైతే ఆ నాగేందర్ అనేటటువంటి ఆ మనిషి ఉన్నాడో ఆర్ఎంపీ డాక్టరు, వాళ్ళే సార్ చేసి నాకు అనుమానం ఉందన్నతోటే ఈయనతో పాటు దాదాపు నలుగురు కానిస్టేబుళ్లను ఆ దళిత మహిళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి, ఈ మహిళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఈ మహిళతో పాటు వాళ్ళ భర్తను వాళ్ళ కొడుకుని ముగ్గురిని కూడా పోలీస్ జీప్లో ఎక్కించి మెల్లగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ పెట్టినారట. విచక్షణ రహితంగా దారుణంగా కొట్టినారట. ఆ కొట్టినటువంటి ఘటన ఆమె చెప్తా ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం. ఆ ఘటన విన్న తర్వాత ఆ మహిళను తీసుకెళ్లి ఆ మహిళ కాళ్ళు ఇట్లా జాపి కట్టెబెట్టి కర్ర పెట్టి ఆ మహిళ కాళ్ళ పైన వీళ్ళ బూటు కాళ్ళు పెట్టి విచక్షణారహితంగా కొట్టిదట, దారుణంగా కొట్టిదట. ఆ మహిళ బట్టలు విప్పి ఆమెను విచక్షణారహితంగా బెల్ట్లతో కొట్టినారట, లాఠీలతో కొట్టినారట. దారుణమైనటువంటి చిత్రహింసలకు ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళు గురి చేసినారు. ఎవరు? సునీత అనే ఒక దళిత మహిళను ఈ పోలీసులు ఇబ్బంది పెట్టినారు. ఎంత దారుణమైనటువంటి సన్నివేశం అండి. జై భీమ్ సినిమాలో జరిగినటువంటి ఘటన షాద్ నగర్ లో జరిగింది. అయితే ఆ మహిళను కొట్టినటువంటి నేపథ్యంలో వాళ్ళ భర్తను కూడా కొట్టినారట. వాళ్ళ భర్తను అక్కడ నుండి ఏ వెళ్ళిపోరా బాబు అని చెప్పి వాళ్ళ భర్తను ఎలగొట్టిరట. వాళ్ళ కొడుకు జగదీష్ని పిలిపించుకున్నారట. వాళ్ళ కొడుకు జగదీషు, వాళ్ళ ఎవరైతే సునీత అనేటటువంటి మహిళ, వీళ్ళిద్దరు కూడా వాళ్ళ ఆయన ఆమె అమ్మ, ఈయన కొడుకు, అమ్మ కొడుకులు ఇద్దరిని కూడా అక్కడ కూర్చోబెట్టి అక్కడ వాళ్ళ అమ్మని కొడతా ఉంటే వీళ్ళ కొడుకుకు చేరేసి కూర్చోబెట్టి నువ్వు చూడరా బాబు అని చెప్పి, మీ అమ్మని కొడుతున్నావు నువ్వు చూడరా బాబు అని చెప్పి వాళ్ళ కొడుకుకు చెప్పుకుంటూ కొడుతున్నారట. ఇంకో దారుణమైనటువంటి ఘటన ఏంటి తెలుసా? ఈ జగదీష్ అనేటటువంటి పిల్లోడు ఈయన ఎంత చదువుకున్నాడు తెలుసా? ఈయన 13 సంవత్సరాలు ఏజు, ఈయన 9వ తరగతి చదువుకుంటున్నాడు గవర్నమెంట్ పాఠశాలలో. ఈ పిల్లోడిని విచక్షణారహితంగా బెల్ట్తో కొట్టినారటండి.
బెల్ట్తో మోకాళ్ళ పైన పిర్రల పైన బెల్ట్తో కొట్టినారట. ఎవడు కొట్టింది? ఈ దుర్మార్గుడు కొట్టింది. ఈ దుర్మార్గుడు కొట్టింది. ఈ ఎవరైతే ఈ డిటెక్టివ్ కు సంబంధించిన ఇన్స్పెక్టర్ ఈ రామ్ రెడ్డి అనే ఈ దుర్మార్గుడు కొట్టింది వాళ్ళని. ఎంత దారుణమైనటువంటి ఘటన. ఇంకో ఘటన కూడా చెప్పాలా. ఆమె చెప్తా ఉన్నది, ఆమె బట్టలు మొత్తం విప్పేసి వాళ్ళ కొడుకు ముందు, వాళ్ళ కొడుకు కళ్ళ ముందు ఆమె బట్టలు ఇప్పి వాళ్ళ కొడుకుకున్నటువంటి లాగు విప్పించి వాళ్ళ అమ్మకు తొడిగించినట్టు. చాలా దారుణమైనటువంటి ఘటన. నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు వీడికి భార్య లేరా, వీడికి భార్య లేరా, పిల్లలు లేరా? ఇంత దారుణమైనటువంటి థాట్స్ ఎట్లా వచ్చింది అంటే 26 తులాల బంగారం కాబట్టి దాంట్లో మీరు తీసుకోండి సార్, ఒక 50 తీసుకొని ఒక 50 నాకు ఇవ్వండి, ఫస్ట్ అది వెతికి పెట్టమని చెప్పి వాడేమన్నా చెప్పిండా? నాగేందర్ అనే పర్సన్ ఏమన్నా చెప్పిండా చెప్పండి? ఎందుకు ఇంత దారుణమైనటువంటి అత్యుత్సాహం ఎందుకు? నిజంగానే ఆ మహిళ దొంగతనం చేసి ఉంటే ఆమెను తీసుకురావాలా? ఎప్పుడు తీసుకురావాలా? పొద్దున తీసుకురావాలా? మీకు తెలుసు కదా, గైడ్ లైన్స్ తెలుసు కదా, మీకు సిస్టమ్ తెలుసు, లా తెలుసు, రాజ్యాంగం తెలుసు. రాత్రి 7 దాటిన తర్వాత, 6 దాటిన తర్వాత మహిళలను మహిళా కానిస్టేబుల్ లేకుండా పోలీస్ స్టేషన్లో మహిళలను ఉంచకూడదు. అసలు మహిళా పోలీసులు లేకుండా మహిళలు పోలీస్ స్టేషన్లో ఉండకూడదు అనేటటువంటి సిస్టమ్ మీకు తెలియదా? ఎట్లా తీసుకొస్తారు? మహిళా కానిస్టేబుల్ లేకుండానే నలుగురు కానిస్టేబుల్తో పాటు వీడు పోయి ఆ మహిళతో పాటు వాళ్ళ ఎవరైతే హస్బెండ్ని వాళ్ళ కొడుకుని ఎత్తుకొని వచ్చినట్టు, ఎత్తుకొని వచ్చి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినారు విచక్షణారహితంగా, దారుణంగా లబ్బర్ పైపులతో ఆమెను ఇట్లా కాళ్ళు జాపించి పైపులు పెట్టి తర్వాత కాళ్ళు పెట్టి దారుణంగా హింసించారు. ఇంత దారుణమైనటువంటి సంఘటన. ఎవడు అసలు వీడు కొట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు పైనకెళ్ళి ఊడిపడ్డా కొట్టడానికి? ఆమె తప్పు చేస్తే లీగల్గా ఆమె పైన యాక్షన్ తీసుకోవాలా, ఎఫ్ఐఆర్ కాపీ చేయాలా, కాపీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఏం చేయాలి, మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలా. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, లా ఉంది, పెద్ద సిస్టమ్ ఉంది. న్యాయస్థానం చూసుకుంటుంది కదా. ఆమె దొంగతనం చేస్తే ఆమె శిక్ష పడుతుంది, దొంగతనం చేయకపోతే ఆమె శిక్ష పడకుండా బయటకు వస్తుంది మంచిగా. దాంట్లో వీడు కొట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? నిజంగా వీళ్ళంటూ ఏం చేయాలా? వీడిని ఇప్పుడు ఏం చేసిరు? మెల్లగా సస్పెండ్ చేసిరు. సస్పెండ్ చేసి అక్కడ ఉన్నటువంటి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఈయనను మెల్లగా సబ్మిట్ చేసినారు. అంటే ఇక్కడ నుండి తీసేసి అక్కడ పెట్టినారు. ఇప్పుడు వీని చేయాల్సింది ఏంటంటే సస్పెండో గిస్పెండో కాదు, ఫస్ట్ డిస్మిస్ చేయాలి. డిస్మిస్ చేసి ఈయన పైన ఎంక్వైరీ కమిటీ చేసి నిజంగా ఈయన కొట్టినట్టుంటే ఈయన తీసుకుపోయి చంచల్గూడ జైల్లోనో చెర్లపల్లి జైల్లోనో కూర్చోబెట్టాలి. అప్పుడు తెలుస్తుంది ఆయనకు బాధ. నేను ఆ మహిళను కొట్టినప్పుడు ఆ మహిళ ఎంత ఇబ్బంది పడ్డదో, చెర్లపల్లి చంచల్గూడ జైల్లో నేను ఉన్నప్పుడు ఇంతే ఇబ్బంది పడుతున్నా అని చెప్పి ఈయనకు తెలవాలి. వీనికి తెలిస్తే అప్పుడు బుద్ధి వస్తుంది. ఇప్పుడు సింపుల్ వీని ఏం చేసి అటాచ్ చేసినారు. అటాచ్ చేసిన హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేసిన, అటాచ్ చేస్తే ఏమవుతుంది? హెడ్ క్వార్టర్స్లో మా అంటే 3 నెలలు 4 నెలలు హెడ్ క్వార్టర్స్ ఉంటాడు. తర్వాత అక్కడ నుండి మళ్ళా ఒక మండలానికో లేకపోతే ఒక జిల్లాకో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు. సేమ్ అక్కడ మళ్ళీ డ్యూటీ చేసుకుంటాడు. ఏముంటుంది అంతకు మించి?
బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి తప్పిదాలు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నాయి. అంతకు మించి ఏం జరగట్లేదు కదా, అంతకు మించి ఏం లేదు కదా ఇక్కడ సినిమా. మళ్ళీ ఏమంటారు వీళ్ళు, బాబు మీరు కొట్టింది నిజమా, కొట్టిరట కదా, ఆమెను కొట్టడానికి గల కారణం ఏముంది? నిజంగా ఆమె తప్పు చేయకపోతే ఆమె చాలా క్లియర్గా చెప్తుంది కదా, నేను తప్పు చేయలేదురా సార్, నాకు అవసరం లేదు, అసలు నాకు 1% కూడా సంబంధం లేదని చెప్పి ఆమె మాట్లాడుతూ ఉందట. అయినా కూడా ఆమెను వదిలిపెట్టకుండా దారుణంగా కొట్టేటటువంటి ప్రయత్నం చేసిరట వీళ్ళంతా. చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు కదా. ఇంత అత్యుత్సాహం ఎందుకు వచ్చింది ఇప్పుడు ఈ పోలీసులకు? నేనేమంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 70% పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. కేవలం ఒక 20 నుండి 30% పోలీసులు, అది కూడా వీళ్ళలాంటి వాళ్ళు చేయబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కే మచ్చ పడుతున్నది, పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తున్నది. అంతేందుకు జయశంకర్ భూపాలపల్లి దగ్గర కాళేశ్వరానికి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అనుకుంటా, ఆయనే అక్కడ ఉన్నటువంటి లేడీ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ లైంగికంగా వేధింపులకు గురి చేసిండట. నువ్వు నాతో పడుకోవాలి, పడుకోకపోతే ఈ రివాల్వర్తో కాల్చి నిన్ను చంపేస్తా, లేకపోతే నిన్ను ఇబ్బంది పెడతా అని చెప్పి ఆమెను బెదిరించడం. అది లేట్గా వెలుగులోకి వచ్చింది ఆ ఘటన. తర్వాత ఆయన సస్పెండ్ చేసినారు. సో ఆయన పూర్తి స్థాయిలో డిస్మిస్ అయిపోయింది. ఇప్పుడు వీడిని ఏం చేయాలనేది పాయింట్. ఇప్పుడు వీడు ఏమంటున్నాడు, నాకు సంబంధం లేదని, నేను కొట్టనే కొట్టలేదు, ఆమెను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినటువంటి మాట వాస్తవము, కానీ సునీత అనే మహిళను మేము భద్రంగా మళ్ళీ ఇంటికి పంపించి, ఎవడు బాబు నువ్వు రాత్రి 9-10 గంటలకు పిలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? పొద్దున్న దాకా నీకు ఆగలేదా? పొద్దున్న దాకా ఓపిక పట్టలేకపోయినావా? ఎందుకు ఇంత అత్యుత్సాహం? ఎందుకు అత్యుత్సాహం అంటున్నా? మహిళలను రాత్రిపూట పిలిపించుకొని విచారణ చేయొద్దని చెప్పి నీకు తెలియదా మిస్టర్? సిగ్గుండాలే కదా ఏమైనా? ఎవడరా బాబు ఇసొంటి వాళ్ళని ఎట్లా తీసుకుంటారో అర్థం కాదు నిజంగా. డిపార్ట్మెంట్లో ఇలాంటి వాళ్ళు చేయబట్టి చాలా మందికి చెడ్డ పేరు వస్తున్నది. ఇప్పుడు ఈ ఘటన పైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించినటువంటి పరిస్థితి. ఇమీడియట్లీ తన పైన యాక్షన్ తీసుకోండి, తనను క్వార్టర్స్కి, హెడ్ క్వార్టర్స్కి తనను అటాచ్ చేయండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ జారీ చేశాడు అనేటటువంటి ఒక సమాచారం వస్తున్నది. సో గతంలో కూడా ఏ ఘటన జరిగినా రేవంత్ రెడ్డి సార్ స్పందించడము, అది తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం, 2 రోజులు ఉంటుంది, తర్వాత ఉత్తకతే. కాబట్టి ఈ అంశం పైన మీరు ఎట్లా స్పందిస్తారు అనేది పాయింట్. ఇది జరగొద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల దగ్గరికి పోయి, సార్ ఇంకా షాద్ నగర్ కాడ ఘటన జరిగిందట కదా, మరి ఆ ఘటన పైన మీరు ఏం ఇప్పటిదాకా స్పందించలేదంటే, ఎందుకు స్పందించలేదండి? మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు, రేవంత్ సార్ చెప్పిండు వాని పైన యాక్షన్ తీసుకోమని చెప్పి, అయిపోయిందా? రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు, కథం ఇక అయిపోయింది. ఇక ఆయన ఒకసారి మాట్లాడితే కథమే. ఇప్పుడు చాలా మంది లాకప్ డెత్ల వల్ల చచ్చిపోయారు, ఇంకా ఆమె బతుకున్నది నిజంగా, ఆమె బతుకుందంటే గ్రేట్ నిజంగా. అంత దారుణంగా ఆమెను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేసినట్టు పోలీసులు. కాబట్టి వాళ్ళ పైన విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది పోలీసుల పైన ఇమీడియట్లీ. వాళ్ళు ఏమంటారు, మేము కొట్టలేదండి, మాకు సంబంధం లేదు, ఆమెకి ఎట్లా దాకినాయో మాకు తెలియదు అంటారు కదా. ఎస్, మీరు కొట్టలేదు, మీకు సంబంధం లేదు, పాయింట్. అప్పుడు మీరు ఏం చేయాలా, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు బయట పెట్టే ప్రయత్నం చేయండి. ఆమె 9 గంటలకు వచ్చింది కదా పోలీస్ స్టేషన్కి, 9 గంటలకు ఇన్ అయింది సార్, 9:30 బయటికి వెళ్ళిపోయింది. ఇన్ అవుట్ ఆ సంబంధించినటువంటి ఆ ఫోటోలు క్యాప్చర్ చేసి ఇవ్వండి మీడియాకి.
లేకపోతే మీకు సంబంధించినటువంటి హైయర్ అధికారులకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు నిజంగానే తప్పు చేయకపోతే చాలా క్లియర్గా వాస్తవాలు బయటపడతాయి, ఒప్పుకునే ప్రయత్నం చేస్తాం మేము కూడా. మీరు కొట్టి దబాయించి ఆ మహిళను రాత్రికి రాత్రి ఎక్కడికి పోలీస్ స్టేషన్ నుండి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి రహస్యంగా ట్రీట్మెంట్ చేపించింది తెలంగాణ సమాజానికి తెలియదా? అంటే మేము పిచ్చోళ్ళం, ఇక మేము గొర్రెలం, మీరు చెప్పిందంతా నమ్ముకుంటుండాలి. మీరు చేసిన దందాకు సిగ్గుండాలే కదా ఏమైనా వీడికి, ఈ దొంగకేమైనా సిగ్గుండాలే కదా రామరెడ్డి అనేటోనికి, ఈ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్కు. ఏం పేర్లు పెట్టుకుంటే డిటెక్టివ్ అంటే ముఖం చూస్తూనే చెప్తాడేమో సారు, ఆడ స్థలం ఆ సంఘటన పోయి ఈయనే మొత్తం ఈయనే జరిగిందని చెప్తాడు ముఖం చూసుడితోటి. చాలా దారుణమైనటువంటి ఘటన, ఆయన చూస్తేనే చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఇంకోటి ఏంటంటే ఈ సార్ ఎవరో మాట్లాడిరయ్యా, హరీష్ రావు సార్ కూడా మాట్లాడింది దీనిపైన. హరీష్ రావుకి అసలు 1% మాట్లాడేటటువంటి రైట్ లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో దాదాపు 10 ఘటనలు జరిగినాయి. ఇట్లా 10 మంది లాకప్ డెత్ల వల్ల చనిపోయినారు, 10 మంది పోలీసుల వల్ల చనిపోయినారు. కాబట్టి వాళ్ళకు మాట్లాడేటటువంటి ఛాన్స్ 1% కూడా బీఆర్ఎస్ పార్టీకి లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మూసుకొని పక్కన కూర్చుంటే బెటర్ ఏమో, మనకు తెలిసినంత వరకు మూసుకొనే కూర్చోవాలి వాళ్ళు. వాళ్ళకి మాట్లాడేటటువంటి రైట్ 1% హరీష్ రావు కా, కేటీఆర్ కా, కేసీఆర్ కా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలకా ఎవ్వరికి కూడా ఈ ఇష్యూస్ పైన మాట్లాడేటటువంటి ఆ బాధ్యత లేదు, ఆ రైట్ కూడా లేదు. ఎందుకంటే మీరు మీ వెనకాల మీరు ఒకసారి ఇట్లా ఇట్లా చూసుకుంటే మీరు చేసినటువంటి దందాలు చాలా ఉన్నాయి. మీరు పోలీసులను పెట్టి మీరు చేసినటువంటి వేధింపులు, మీరు చేసినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి. ఒకసారి ఆ మహిళ మాట్లాడినటువంటి ఒక వీడియో కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆ మహిళ ఏం మాట్లాడుతా ఉంది, ఆ మహిళ చెప్తున్నటువంటి ఆ ఘటన ఏందనేది కూడా ఒకసారి మీరు చాలా క్లియర్ కట్ గా వినే ప్రయత్నం చేయండి.
తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆకు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు.
ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ కొట్టినారు. వాళ్ళ హస్బెండ్ కొట్టిన తర్వాత ఈమెను పిలిచినారు, ఈమెను కొట్టిరు. ఈమెను కొట్టిన తర్వాత వాళ్ళ బాబుని 9 క్లాసు చదువుతున్నాడు, 13 సంవత్సరాల బాబుని ఎట్లా కొట్టబుద్ధి అయిందిరా బాబు నీకు? మిస్టర్ ఏంది వాడు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్, ఎట్లా కొట్టబుద్ధి అయిందిరా బాబు నీకు? మనిషివి కాదా నువ్వు? మృగానివా? జంతువా నువ్వు? జంతువులకు కూడా ఇలాంటి ఆలోచనలు రావు. థర్డ్ డిగ్రీలు పెట్టి కొట్టాలా, పైపులు పెట్టి కొట్టాలా, కట్టెలు పెట్టి కొట్టాలా? వెనకకు తిప్పి కొట్టిండట, వెనకకు మనిషిని వెనకకు తిప్పి కాళ్ళకు బూటు కాళ్ళతో తిప్పి కొట్టిండట. నువ్వు మనిషివేనా అసలు నువ్వేమన్నా?
ఆకు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. జాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డది.
అరే బాబు, అసలు మహిళలను కొట్టేటటువంటి అధికారము, మహిళలను ఇబ్బంది పెట్టేటట్టు నీకు ఎవడిచ్చిండ్రా అసలు?
ఒక వ్యక్తిని కొట్టేటటువంటి అధికారం ఈ తెలంగాణ రాష్ట్ర పోలీసులకు ఎవడిచ్చిండు అంటున్నా. భారత రాజ్యాంగం చెప్పిందా కొట్టమని చెప్పి, తిట్టమని చెప్పి? ఎవడిచ్చిండా కొట్టమని మీకు అధికారము? ఎవడిచ్చిండు? ఎవడు చెప్పిండు మిమ్మల్ని కొట్టమని చెప్పి? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఎవరినైనా పోలీసులు అనవసరంగా కొట్టినా, అనవసరంగా తిట్టినా, అనవసరంగా ఇబ్బంది పెట్టినా, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడినా, ఏ పోలీస్ అధికారి అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండో, ఏ పోలీస్ అధికారి అయితే మిమ్మల్ని కావాలని కొట్టిండో అదే పోలీస్ అధికారి పైన అదే పోలీస్ స్టేషన్లో మనం కంప్లైంట్ చేయొచ్చు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోలేకపోతే మనం ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. మనం తప్పు చేయనంత కాలం ఎవ్వరికీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాడు ఎవడైనా సరే భయపడాల్సినటువంటి పర్సంటేజ్ 1% లేదు. ఎందుకంటే మనం తప్పు చేయలే, తప్పు చేస్తే భయపడతాం, తప్పు చేయకపోతే బాధ్యతతో భయపడం. భయ ఎవడైతే ఎవరు ఈ కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఈ పోలీసులకు? ఒక మహిళను ఎట్లా కొడతారా బాబు? ఒక మహిళ నాకు అర్థం కాదు, మహిళ పైన కాలు ఎట్లా అయిపోతుందిరా? సన్నాసులారా, మన సిగ్గుండారా కదరా? పోలీసులారా మీరు? మీరు పోలీసులారా? రే వాడు వాని పేరేం పేరా బాబు? వాడి పేరేదో ఉందే, రామరెడ్డి. నువ్వు మనిషివేనారా బాబు? మనిషివేనా నువ్వు అంటున్నాం. బూటు కాళ్ళతో కడుపులో తన్నిండట, బూటు కాళ్ళతో కడుపులో తన్నడమట. ఆ తర్వాత ఆమెకు సంబంధించినటువంటి, చెప్పొద్దు, నేను చెప్తే బాగోదు, సారీ, నేను చెప్పలేకపోతా ఉన్నా, మాట్లాడుతూ ఉంటే చాలా ఇబ్బంది అనిపిస్తున్నది, నోరు తడబడుతున్నది ఈ అంశం పైన మాట్లాడుతుంటే. అంత దారుణంగా ఆమెను ఇబ్బంది పెట్టినారు.
ఇక నెత్తి తీసుకున్నాగా సార్ని ఇంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండు సారు, అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుకొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు, నాకు వెనక ఆపరేషన్ అయింది, నా మోంటి పని మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. కాలు ఇరిగిపోయినా ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తం నడవనీకి వస్తలేదు. ఇంకోసారి ఏమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే.
కడుపులో అన్నిరట బాబు, కడుపులో అన్నిరట.
ఇంకా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతులు కొట్టిండ్రు, ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నారు ఏమిని అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు.
9 గంటల నుండి 11 గంటల దాకా కొడుతూనే ఉన్నారట పాపం, ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. దాదాపు 2-3 గంటల వరకు ఆమెని చిత్రహింసలకు గురి చేసి, ఏమన్నా తాగినవా బాబు నువ్వు ఏమన్నా అప్పుడు తాగి ఉన్నావా? మెంటల్ ఖరాబ్ అయిందా? లేకపోతే దమాక్ పని చేయలే రాత్రిపూట నీకు? ఎట్లా కొడతారా బాబు? ఎవడిచ్చిండు నీకు అధికారం? కొట్టే అధికారం ఎవడిచ్చిండు అంటున్నా? ఏ పోలీస్ ఆఫీసర్కు ఎవరిని కొట్టేటటువంటి రైట్ లేదు, 1% కూడా. కోర్టు ఎప్పుడు కూడా కొట్టమని చెప్పదు.
భారత రాజ్యాంగంలో ఎట్లుంది? రాసి ఏమన్నా రాసి ఉందా భారత రాజ్యాంగంలో కొట్టండి తిట్టండి అని చెప్పి? ఎవడిచ్చిండా మీకు అధికారం పోలీసులకు కొట్టమని చెప్పి? అందుకే చెప్తున్నా, మీ రాష్ట్రంలో 70% పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కేవలం 30% ఎవరైతే పోలీసులు వీళ్ళలాంటి వాళ్ళు చేయబట్టి డిపార్ట్మెంట్ పైన మచ్చబడుతున్నది అంటున్నా మళ్ళీ మళ్ళీ. అందుకే డీజీపీ గారు దయచేసి వీని పైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇమీడియట్లీ వాడి పైన యాక్షన్ తీసుకోండి. ఒకసారి ఈ వీడియో కూడా చూసే ప్రయత్నం చేయండి.
అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అది ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు,
క్రికెట్ ఆడే బ్యాట్ లెక్క, పాపం ఆమెకి ఏం తెలుసు అండి, దళిత మహిళ క్రికెట్ ఆడే బ్యాట్ లెక్క ఉంది సార్, ఆ బ్యాట్తో కొట్టిరు సార్ అని చెప్పి చెప్తా ఉంది. ఆమెకి ఏం తెలుసు అండి? పాపం కూలీనాలు చేసుకుని బతికేటటువంటి మహిళ, ఆమె అర్ధరాత్రి తీసుకుపోయి కొట్టాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చింది?
కాలు దగ్గరికి వస్తలేవు సార్. రెండిట్లో ఇడిపించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టి వదిలేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు.
దెబ్బలు ఉన్నాయి ఇక్కడ.
ఇక ఈ మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళు తగిలిర్రు. ఇది ఇట్లా కట్టేసి నేను ఏం చేస్తాను?
ఇంత దారుణమైనటువంటి ఘటన. ఇగో ఆమెకి నడవనికి కూడా వస్తలేదు పాపం, నడవనికి కూడా ఆమె చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. నడవనికి కూడా వస్తలేదు ఆమెకు, అంత దారుణంగా కొడతారా? మన బుందుండాలే కదా. సో కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి తెలంగాణ ప్రజలకు మీ పైన నమ్మకం ఉన్నది, తెలంగాణ ప్రజలకు మీ పైన ఎంతో కొంత మంచిగా పనిచేస్తారు, మంచి పరిపాలన చేస్తారు అనేటటువంటి ఒక చిన్న హోప్ ఉంటుండే. కానీ సేమ్ కేసీఆర్ హయాంలో ఏం జరిగిందో మీ హయాంలో కూడా అదే జరుగుతూ ఉంటే తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసేటటువంటి అవకాశం కూడా రావచ్చు. కేసీఆర్ ఇలాంటి దందాలు చేయబట్టే కేసీఆర్ ఓడగొచ్చినారు, మీరు కూడా ఇలాంటి దందాలు చేస్తామంటే మిమ్మల్ని కూడా ఓడగొడతారు, సింపుల్, అంతకు మించి ఏం లేదు కదా. సో కాబట్టి తెలంగాణ ప్రజల కోసం పనిచేసే ప్రయత్నం చేయండి. మీరు పోలీసులను పెట్టి అనవసరంగా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీకు చాలా దెబ్బ పడేటటువంటి అవకాశం ఉంటుంది. పోలీసులు చేసేటటువంటి ఓవర్ యాక్షన్ల వల్ల, పోలీసులు చేసేటటువంటి ఈ నీచమైనటువంటి కార్యక్రమాల వల్ల మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కాబట్టి దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అంశం పైన మీరు ఘాటుగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు జరిగింది, ఎవరు దొంగతనం చేసింది, ఎందుకు ఆ మహిళను కొట్టాల్సినటువంటి అవసరం వచ్చిందో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ హోమ్ మినిస్టర్ ఎవరూ లేరు, హోమ్ మినిస్టర్ హోంశాఖ లేదు కాబట్టి హోంశాఖ మీ దగ్గర ఉంది కాబట్టి ముఖ్యమంత్రితో పాటు హోమ్ మినిస్టర్ మీరు కాబట్టి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా. ఇప్పుడు తెలంగాణ సమాజానికి మీరే చెప్పాలా ఎందుకు కొట్టిరనేది. ఒక దళిత మహిళను, దళిత మహిళకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళ కొడుకుని కూడా, ఒక మైనర్ బాలుడిని ఎందుకు తన అరికాళ్ల పైన బెల్ట్లతో పోలీసులు కొట్టిరు విచక్షణ రహితంగా అనేది తెలంగాణ సమాజానికి ఈ పోలీస్ అధికారులు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఈ అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. 110% ఈ అంశం పైన మాట్లాడాల్సిన అవసరం ముఖ్యంగా దళితులకు ఉంటుంది. దళితులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్ని రోజులు జరుగుతున్నా మన పైన దాడులు, ఎస్సీ ఎస్టీ బీసీల పైన అనేకమైనటువంటి దాడులు, మన గొంతు నొక్కేసేటటువంటి ప్రయత్నము, మనల్ని థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టడము, మనల్ని ఇబ్బంది పెట్టడము, ఇంకెన్ని రోజులు భరిస్తాము?
ఎన్ని రోజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిలు వెలమల రాజ్యమేనా? ఇక మన రాజ్యం రావద్దా? మనం బాగుండొద్దా? ఇప్పుడు ఈయన రెడ్డి అని చెప్పి ఒక దళితుని అట్లా కొట్టేటటువంటి ప్రయత్నం. అదే రెడ్డి అయితే కొడతాడా ఈ రెడ్డి? అదే ఈ రామరెడ్డి ఇంకోళ్ళు అయితే కొడతాడా అంటున్నా. అచ్చా, ఈయన బాధ ఏంది ఇప్పుడు? రేవంత్ రెడ్డి సారు ఆయన రెడ్డియే కాబట్టి నేను రెడ్డియే కదా, నేను కొట్టే ఏం కాదు అనుకున్నాడా? ఎట్లా? కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మీ పైన తెలంగాణ సమాజానికి పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నది. ఎవరెవరైతే తప్పులు చేస్తా ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రెడ్ డైరీలో మీరు పేర్లు కూడా రాసి పెట్టిన అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఆ రెడ్ డైరీలో నాకు తెలిసి ఈయన పేరు కూడా ఉంటదేమో. సో దయచేసి ఈయన పని కూడా మీరు అతి త్వరలోనే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. డిస్మిస్ చేస్తారా లేకపోతే సర్వీస్ నుండి మొత్తం రిమూవల్ చేస్తారా అనేది కూడా మీరే చూడాలి. మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశం పైన పూర్తి స్థాయిలో సీరియస్ ఉన్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. చూడాలి, ఇలాంటి సంఘటనలు జరగకుండా మళ్ళీ ఖచ్చితంగా ఒక పటిష్టమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూని పటిష్టంగా దగ్గర పెట్టుకునేటటువంటి అవసరం తెలంగాణ డీజీపీ గారికి కూడా ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది.